గురుదత్త, జయకాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి వీడియోలో ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియడానికి వీడియో చేయడం జరిగింది. చాలామంది వాస్తు సంబంధించినటువంటి విషయాల కొరకు ఫోన్ చేస్తున్నారు. మరి దాదాపు అందరూ కూడా ఒకే రకమైనటువంటి ప్రశ్నలు అడుగుతుంటారు కనుక ఇది వీడియో రూపకంగా అందించాలనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వాస్తు విషయంలో భయాలను వదిలిపెట్టండి దయచేసి. వాస్తు అంటే ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది వసతి. అంటే ఈ భూమి మీద మానవునికి నిర్ నివసించడానికి ఏర్పాటు చేసినటువంటి నిర్మాణాలు ఏవైతున్నాయో ఆ నిర్మాణాలను మనకు మానవునికి అనుకూలంగా ఉండే విధంగా గాలి, వెలుతురు, నీరు, అగ్ని ఇలాంటి విషయాలన్నింటికి సంబంధించినటువంటి పంచభూతాల యొక్క తత్వాల్ని తెలియజేసేటువంటి ఇదే వాస్తు. అందులో ముఖ్యంగా ఇల్లుకు కావలసినటువంటి మొట్టమొదటిది కాంతి, సూర్యరశ్మి. అంటే ఈ సూర్యరశ్మి వలన ఆ ఇంటిలో ఉన్నటువంటి వారికి ఇంటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా, వైరస్లు ఏవైతే ఉంటాయో ఆ సూర్యకిరణాల ద్వారా ఇంటిలో పడ్డట్టయితే అనారోగ్యాలు రాకుండా ఉంటాయి అనేటువంటిది మొదటి విషయం. మరి దానికి ముఖ్యంగా అయ్యా మా పేరు అశ్విని నక్షత్రంతో మొదలవుతుంది, అశ్విని నక్షత్రము ఇట్లా ఇరవై ఏడు నక్షత్రాలతో ఉన్నటువంటి పేర్లు ఉన్నాయి. ఏ రాసుల వరకు ఏ సింహద్వారాలు, తూర్పు ద్వారాలు, ఉత్తర దక్షిణము ఏవైతే ఉన్నాయో ఈ ద్వారాలు నాలుగు దిక్కులకు ఏదైతే ఉన్నాయో ఏ ఏ రాసులకు సంబంధించిన వారికి ఉన్నాయి అనేటువంటిది ఉంది. కానీ సూర్యుడు మాత్రము మనకు ఉదయించే సూర్యుడు ఉదయము తూర్పు నుంచే వస్తాడు కనుక దేవతల కాలం నుంచి కూడా ఒకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు గుడులలో చూద్దాం ఉదాహరణకు, ఏ గుడైనా తూర్పు పడమరనే ఉంటుంది ఎక్కువ శాతం. అంటే తూర్పున ఒక ద్వారము ఏదైతే సింహద్వారం కన్ ఉంటుందో ఆ సూర్యకిరణాలను ఎక్కువ శాతము ఆ యొక్క దేవత పైన ప్రసరింపేటట్టు కూడా గుళ్ళు కట్టే అవకాశం ఉంది. ఇంటిలో కూడా తూర్పు ద్వారాలు, తూర్పు కిటికీలు ఉండడం వలన ఆ సూర్యకిరణాలు అనేటువంటివి మన ఇంటి మీద పడే అవకాశం, ఇంటి లోపల పడే అవకాశం ఉంది. అంటే అందరికీ శ్రేష్టమైనటువంటిది తూర్పు ద్వారంగా గమనించాలి. మరి తూర్పు ద్వారం అనేటువంటిది శ్రేష్టమైంది, ముఖ్యమైంది. ఎవరైనా ఏ రాసుల వారైనా తూర్పు ద్వారం పెట్టుకోవచ్చు. ఇది వాస్తు దోషము లేనటువంటిది. సూర్యనారాయణని ప్రతిరోజు దర్శించుకోవడానికి, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడానికి, సూర్యకిరణాలు ప్రసరింపడానికి ముఖ్యమైనదిగా తెలియజేస్తున్నాము. ఇలా వాస్తు సంబంధించినటువంటి సలహాలను కూడా అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ మొదటి వీడియో చేయడం జరుగుతుంది. మరొక వీడియోలో ఏ ఏ రాసుల వారు ఏ దిక్కు పెట్టుకోవాలనేటువంటి శాస్త్రంలో ఉన్న విషయాన్ని కూడా తెలియజేస్తాము. జై గురుదత్త, జై కాళీ.